నేను మోస్ట్లీ నేను బాగా సాధించింది ఏంటంటే, అంతకుముందు క్లాస్ రాకముందు బాగా ఫియర్, బాగా భయం ఎక్కువ ఉండేదమ్మ. పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఏదైనా సరే బయటికి వెళ్ళి కొంచెం లేట్గా వచ్చినా సరే ఏదో జరిగిపోతుంది ఇంటెన్షన్, లోపల టెన్షన్ చాలా గాబరా ఎక్కువైపోయేదాన్ని. ఒకనొక టైంలో సైకిల్ దగ్గరికి వెళ్దామా అనేంత వరకు నాలో నేను తపన పడిపోయేదాన్ని. మళ్ళీ వాళ్ళు గుమ్మంలోకి వచ్చి మొహం చూసే వరకు కూడా నాకు టెన్షన్ వచ్చేసేదాన్ని. ఆ కంప్లైంట్ అయితే నాకు మీ క్లాస్ జాయిన్ అయిన ఒక 10 డేస్ లోనే చాలా రిజల్ట్ వచ్చేసింది. అసలు నాకు ఇప్పుడు లేట్ అయింది అనుకోండి, నా ఇన్నర్ చైల్డ్తో ఏమ్మా బంగారు తల్లి, డాడీ మనకి ఆములు తెస్తున్నారు కదా, మనకి ఇవి తెస్తున్నారు కదా, అందుకే లేట్ అవుతుందమ్మా అని.
Look at that. ఇలాంటి వైఫ్ అమ్మ ఉంటే ఇంకేంటండి, అందరూ ముందుకెళ్ళిపోతారు. How cute, how cute God ఉంటే.
అమ్మ నాన్నగారి హెల్త్ దగ్గర నుంచి మొత్తం చాలా అంటే చాలా రిజల్ట్ అండి. ఒకటి రెండు అని కాదు, నేను గుర్తున్నా మాత్రం చెప్తున్నాను మీకు.